ప్రకటన గ్రంథంలో 7 సంఘాలకు వ్రాయబడిన 7 ఉత్తరాలను మనం చూస్తాము. అయితే ప్రకటన గ్రంథంలో ప్రాముఖ్యంగా ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 8వ వచనంలో ఆ దేవుని వాక్యంలో తలుపులను గూర్చిన ఒక లేఖన భాగాన్ని మనం చూస్తాం. చూడండి, ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 8వ వచనం. నీ క్రియలను నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు నా వాక్యమును గైకొని నా నామమును ఎరుగను అనలేదు. ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉన్నాను, దానిని ఎవడును వేయనేరడు. ఇది ఫిలదెల్ఫియాలో ఉన్న సంఘముతో దేవుడు మాట్లాడుతున్న మాట. The church at Philadelphia, ఫిలదెల్ఫియాలో ఉన్న దేవుని సంఘంతో దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నేను ఎరుగుదును, నేను ఎరుగుదును అనే మాట మాటి మాటికి చూస్తూ ఉన్నాం. చూడండి, కొన్నిసార్లు మనకు అనిపిస్తుంది, నా గురించి దేవుడు అన్నీ చూస్తున్నాడా, ఆయనకు అన్నీ తెలుసా నిజంగా? Is God watching every detail? నా అంతరంగం దేవునికి తెలుసా? నేను ఎంత యథార్థంగా ఉన్నానో దేవునికి తెలుసా? నేను ఎలాంటి శ్రమల గుండా వెళ్తున్నానో దేవునికి తెలుసా? నన్ను మనుషులు ఎలా అపార్థం చేసుకుంటున్నారో దేవునికి తెలుసా? నేను ఎంత నలిగిపోతున్నానో నా జీవితంలో దేవునికి తెలుసా? నా భక్తిని, నా విశ్వాసాన్ని కాపాడుకోవడానికి నేను ఎంత ప్రయాసపడుతున్నానో, కొన్నిసార్లు నిందలు అవమానాలు ఎలా భరిస్తున్నానో అవి దేవునికి తెలుసా అని కొన్నిసార్లు మనకు ఒక ఆలోచన కలుగుతూ ఉంటుంది. అయితే వాక్యం సెలవిస్తుంది, దేవుడు మాట్లాడుతున్నాడు, నీ క్రియలను నేను ఎరుగుదును. దేవుడు చెప్తున్న మాట, నీ క్రియలను నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు నా వాక్యమును గైకొని నా నామమును ఎరుగను అనలేదు. I know you are weak, నీకున్న శక్తి కొంచెమే, కానీ నా వాక్యం కొరకు, నా నామం కొరకు నీవు నిలబడ్డావు. ఫిలదెల్ఫియాలో ఉన్న దేవుని సంగమా విశ్వాసులారా, మీరు నా కొరకు ఎలా నిలబడ్డారో నాకు తెలుసు అని దేవుడు మాట్లాడుతున్నాడు. నిజానికి దేవుని గ్రంథం దగ్గరికి మనం ఎప్పుడొచ్చినా మనకి ఖచ్చితంగా ప్రోత్సాహం లభిస్తుందండి. ఖచ్చితంగా మనం ఎంకరేజ్ చేయబడతాం. మనం ఏ స్థితిలో ఉన్నామో అక్కడి నుండి లేవనెత్తబడతాం దేవుని వాక్యం దగ్గరకు వచ్చినప్పుడు. సో ఇక్కడ వ్రాయబడిన మాట ఏంటంటే, నేను నీ ఎదుట తలుపు తీసి ఉంచి ఉన్నాను, దాని ఎవడునూ వేయనేరడు. కొన్నిసార్లు మన జీవితంలో నూతన కార్యాలు జరగాలంటే it's almost like we're standing in front of a door and knocking it. చూడండి, ఒక కొత్త ఉద్యోగం కొరకు ప్రయత్నం చేసేవారు ఉద్యోగ అవకాశాల కొరకు చాలా ఆఫీసులకు వెళ్ళి తలుపు తడుతూ ఉంటారు. ఆమె తలుపు తీయకపోయింటే ఏమయ్యేది అంటే ఏమయ్యేది? ఆ యెరికో పట్టణంలో ఉన్న మిగతా వారందరినీ ఎలా ఇశ్రాయేలీలు సంహరించారో, నశింపజేశారో, that same thing would have happen to Rahab and her family. రాహాబుకు తన ఇంటి వారికి కూడా అదే పరిస్థితి వచ్చిండేది. కానీ రాహాబు మాత్రం ఆ రోజు ఒక మంచి పని చేసింది. ఆ రోజు దేవుని ప్రజలకు సహాయము చేసింది. ఆమె తన కుటుంబము కాపాడబడింది, రక్షింపబడింది. ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, దేవుని ప్రజల కొరకు నీ ఇంటిని తెరిస్తే నీ ఇల్లు దీవించబడుతుంది తప్ప నీ ఇల్లు శపించబడదు. కానీ లోక సంబంధమైన వారి కొరకు నీ ఇంటి తలుపులు తెరిస్తే, లోక సంబంధమైన స్నేహితులను ఆహ్వానించడానికి నీ ఇంటి తలుపులు తెరిస్తే వ్యర్థమైన కార్యాలు నీ ఇంట్లో జరుగుతాయేమో.
కొంతమంది చూడండి, భర్తలు భార్యలు డెలివరీ సమయంలోనో లేదంటే భార్యకు ఏదన్నా మరి అవసరత వచ్చి అమ్మగారి ఇంటికో ఎక్కడికైనా వెళ్తే ఈ ఇంట్లో ఉన్న పురుషులు ఏం చేస్తూ ఉంటారంటే స్నేహితులందరినీ ఇంటికి తీసుకువెళ్తారండి. అందరినీ ఇంటికి తీసుకువెళ్తారు. ఈ వచ్చే స్నేహితులు కుదురుగా ఉండకుండా ఏం చేస్తారంటే ఆయా రకాలైన బాటిల్స్, సిగరెట్ ప్యాకెట్లు అవన్నీ కూడా వీళ్ళింటికి మోసుకు వెళ్తారు. ఇంతకు ముందు ఆ ఇంటిలో అలాంటి పనులు జరుగుండవు. ఇంతకు ముందు ఆ ఇంట్లో అటువంటి కార్యాలు జరుగుండవు. ఒక దేవుని ఇల్లుగా, పరిశుద్ధమైన ఇల్లుగా, ప్రార్థన, కుటుంబ ప్రార్థన జరుగుతున్న గృహంగా ఇల్లు ఉంటుంది. కానీ ఎప్పుడైతే భార్య మరి ఇంటిలో ఉండదో, ఊరికి వెళ్తుందో, ఆ సమయంలో భర్త స్నేహితులు అంటారు, మీ వైఫ్ లేదు కాబట్టి మీ ఇంటికి వస్తాం మేము అని అంటారు. ఇప్పుడు ఇతను అనుకుంటాడు, మా స్నేహితులకు నో చెప్తే వారు బాధపడతారేమోలే అని మొహమాటానికో లేకపోతే స్నేహానికి విలువ ఇవ్వాలనో వారందరినీ ఇంటికి ఆహ్వానించడం ద్వారా ఈ ఇల్లు ఒక బార్ షాప్లా తయారైపోతుందండి. అందరు కూర్చొని త్రాగడానికి, ఆ తర్వాత ఆ భయంకరమైన కార్యాలకు, పాపభూయిష్టమైన కార్యాలకు ఆ ఇల్లు ఒక నిలయం అయిపోతుంది. ఆ వ్యక్తే గనుక ఆ ఇంటిని తన స్నేహితుల కొరకు తెరవకుండా ఉండుంటే, అంటే తన స్నేహితుల కొరకు అంటే I'm not talking about godly friends, దైవికమైన స్నేహితులు ఉండొద్దని చెప్పట్లేదు, దైవికమైన స్నేహితులను మన ఇంటికి ఆహ్వానించొద్దని చెప్పట్లేదు. దేవుని కలిగిన వారు, రక్షణ పొందిన వారు, దేవుని గణపరిచేవారు, దేవునికి మొదటి ప్రాధాన్యత ఇచ్చేవారు, వారు నీ ఇంటికి వస్తే నీకు ఆశీర్వాదమే. కానీ దేవుని ప్రక్కన పెట్టిన వారు, దేవుని అసహించుకునేవారు, ఆ తర్వాత లోక సంబంధమైన పాప కార్యాలకు ప్రాధాన్యతనిస్తూ వ్యసనాలకు లోనైన వారికి మన ఇంట్లో చోటిస్తే మన ఇంటిని కూడా ఒక పాపభూయిష్టమైన నిలయంగా ఖచ్చితంగా వారు మారుస్తారు. ఈమె అప్పటి వరకు అక్రమమైన కార్యాల కొరకు తన ఇంటిని తెరిచింది, కానీ రాహాబు ఆ సమయంలో దేవుని బిడ్డల కొరకు తన ఇంటి తలుపు తెరిచింది. అదే ఆమె యొక్క ఆశీర్వాదానికి, దీవెనకు, క్షేమ స్థితికి కారణము అయ్యింది. సో మొట్టమొదటి తలుపు మనం చూసాము, నోవహు ఓడ యొక్క మూయబడిన తలుపు. ఆ మూయబడిన తలుపును దేవుడే మూసాడు, వారి ప్రయోజనం కొరకు, వారి క్షేమము కొరకు, వారు సురక్షితంగా ఉండడం కొరకు. రెండవదిగా మనం చూసాము రాహాబు యొక్క ఇంటి తలుపు. రాహాబు తన ఇంటి తలుపును దేవుని ప్రజల కొరకు తెరిచింది, వారిని కాపాడడం కొరకు తెరిచింది. తద్వారా ఆ కాన్సిక్వెన్స్గా ఆమె తన కుటుంబం కూడా కాపాడబడ్డారు. మూడో తలుపు వద్దకు వస్తున్నాను చూడండి. మూడో తలుపు అపోస్తల కార్యగ్రంథము 12వ అధ్యాయం. అపోస్తల కార్యగ్రంథంలో ఆది సంఘంలో జరిగిన ఆ పరిస్థితులను గురించి మనం ధ్యానం చేస్తాము. ఆది సంఘంలో యేసుక్రీస్తు ప్రభువారు మరణించి, మరణాన్ని జయించి తిరిగి లేచి ఆయన పరలోకానికి ఆరోహణమైన తర్వాత దేవుని ప్రజలు ప్రాముఖ్యంగా శిష్యులు అలాగే అపోస్తలులు దేవుని యొక్క శక్తిని, పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొని దేవుని కొరకు అత్యంత బలమైన ఘనమైన కార్యాలు, సేవ వారు జరిగించారు. కానీ దేవుని పని ఎంత బలంగా జరిగిందో మనం ఆది సంఘంలో చూస్తే పర్సిక్యూషన్ కూడా అంతే బలంగా మనం గమనిస్తామండి. దేవుడు ఎక్కడ బలంగా పనిచేస్తాడో, దేవుడు ఏ కుటుంబంలో బలంగా పనిచేస్తాడో, దేవుడు ఏ వ్యక్తులను బలంగా వాడుకుంటాడో కొన్నిసార్లు వారికి చాలా బలమైన దాడులు ఎదురవుతాయి. ఎందుకంటే దేవుని పనిని ఆపడానికి దేవుని ప్రజలను ఆపాలని అపవాది యొక్క ఆలోచన. దేవుని సేవకులను ఆపితే పని ఆగిపోతుంది కదా, మార్పులు, హృదయ మార్పు జరగదు, రక్షణకి ఎవరు పొందరు. దేవుని సేవను ఎలా కుంటు పడేలా చేయాలి, దేవుని పనిలో ఉత్సాహంగా మరి శక్తి కలిగి, భారం కలిగి, రోషం కలిగి సాగుతున్న వారిని ఎలా అడ్డుకుందామని అపవాది ఎప్పుడు కూడా ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. వాడితో సహకరించే వ్యక్తులను అపవాది కూడా బహుబలంగా నేటి దినాల్లో వాడుకుంటా ఉన్నాడు. దేవుని సువార్త వెదజల్లాలని రోషంతో మరి దేవుని ప్రజలు ఎలా ఒక సైన్యంలా పనిచేస్తా ఉన్నారో, దేవుని పనిని నాశనం చేయాలని కూడా అపవాది శక్తులు, అపవాది యొక్క ఏజెంట్లు కూడా అంతే పట్టుదలగా ప్రయాసపడతా ఉన్నారు. కానీ ఖచ్చితంగా అపవాది ఏ నరకానికి వెళ్తున్నాడో వారు కూడా అదే స్థానానికి వెళ్తారు. జీవితాన్ని గనక మార్చుకోకపోతే, దేవుని వైపుకు తిరగకపోతే, దేవుని సేవకు, దేవుని పరిచర్యకు అడ్డుపడుతూ, దేవుని సేవకుల మీద అనవసరమైన బురద జల్లుతూ, నోటికొచ్చినట్లుగా మాట్లాడుతూ, ఊహించినవంతా మాట్లాడుతూ సాగితే దేవుడు చూస్తూ ఊరుకోడండి. ఎందుకంటే ఆయన యుద్ధము యెహోవాదే, నేను చూసుకుంటాను, పర్వాలేదు, నేను మీ పక్షంగా యుద్ధం చేస్తానని వాగ్దానం చేశాడు దేవుడు. హల్లెలూయా. ఆయన మన ఎడల రోషం కలిగిన దేవుడు అండి. మనం కొన్నిసార్లు ఏం పర్వాలేదులే ప్రభువా, ఈ శత్రువులు ఇలా మాట్లాడుతున్నారు, ఇలాంటి కార్యాలు చేస్తున్నారని కొన్నిసార్లు నువ్వు ఒకవేళ మౌనంగా ఉన్నా నీ దేవుడు మౌనంగా ఉండడు, ఆయన మౌనంగా ఉండేవాడు కానే కాదు. హల్లెలూయా. సో ఆ ఆది సంఘంలో దేవుని సేవకులు, అపోస్తలులు, శిష్యులు ఎంత బలమైన సేవ చేస్తున్నారు. అట్ the same time అదే విధానంలో అపవాది కూడా అక్కడున్న అధికారులను ప్రేరేపిస్తూ దేవుని ప్రజలను, సేవకులను బంధించడానికి, వారిని చెరసాలలో వేయించడానికి, సువార్త వ్యాప్తిని ఆపడానికి ప్రయత్నం చేస్తున్నారు. చూడండి, అపోస్తల కార్యగ్రంథము 12వ అధ్యాయము మొదటి వచనం. దాదాపు అదే కాలమందు రాజైన హేరోదు సంఘపు వారిలో కొందరిని బాధ పెట్టుటకు బలాత్కారముగా పట్టుకొని యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గముతో చంపించెను. హేరోదట యాకోబును ఖడ్గంతో చంపించాడు. అట్ the same time ఇప్పుడు పేతురు మీద కూడా దాడి జరుగుతూ ఉందండి. శిష్యులను ఒక్కొక్కరినిగా ఒక్కొక్కరినిగా టార్గెట్ చేస్తూ వీరిని మరి చంపేస్తే, వీరిని ఆపగలిగితే సువార్త వ్యాప్తి ఆగుతుంది అనేది అపవాది యొక్క ఆలోచన. అందుచేత అపవాది కొంతమంది రాజులను, అధికారులను ప్రేరేపిస్తూ వారి ద్వారా ఇలాంటి కార్యాలన్నీ జరిగిస్తూ ఉన్నాడు. సో అదే సమయంలో పేతురును కూడా బంధించి, ఎందుకంటే పేతురు he was on fire for God, దేవుని కొరకు రోషం కలిగి దేవుని కొరకు గొప్ప సేవ చేస్తున్న దైవజనుడుగా ఉన్నాడు. సో పేతురుని అడ్డుకోవాలని పేతురును బంధించి చెరసాల్లో వేశారు. చూడండి 5వ వచనం, పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. 6వ వచనం, హేరోదు అతన్ని వెలుపలికి తీసుకొని రావెలనని ఉండగా ఆ రాత్రియే పేతురు 2 సంకెళ్లతో బంధింపబడి ఇద్దరు సైనికుల మధ్య నిద్రించుచుండెను. మరియు కావలి వారు తలుపు ఎదుట చెరసాల కాచుకొనుచుండిరి. సో పేతురు బంధించబడ్డాడు. అతని చుట్టూ పహారా ఉన్నారండి. అతని చుట్టూ there are soldiers around him. అతని చుట్టూ సైనికులు ఉన్నారు. ఎందుకంటే పేతురు తప్పించుకోవడానికి వీలు లేదు. పేతురుని నశింపజేయాలి, పేతురుని ఇబ్బంది పెట్టాలి, దేవుని సేవను ఆపాలి అనేది అపవాది యొక్క ప్రయత్నం. ఆ సమయంలో సంఘము దేవుని సేవకునికి కంప్లీట్గా సపోర్ట్ చేస్తుంది. ఎలా సపోర్ట్ చేస్తున్నారు దేవుని సంఘం అంటే అత్యాసక్తితో ప్రార్థన చేస్తున్నారు. తమ ఇంట్లో తమ తండ్రి జైల్లో ఉంటే ఎలా ఏడుస్తారో, ఎలా భారంతో ప్రార్థన చేస్తారో, తమ సొంత సహోదరుడే చెరసాలలో ఉంటే, కష్టంలో ఉంటే వారి కొరకు ఎలా బాధపడతారో, ఎలా అంగలారుస్తారో, అదే భారంతో సంఘము అత్యాసక్తితో ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు పేతురు కొరకు మరి God had a rescue plan. Hallelujah. Rescue plan అంటే ఏంటంటే, మనము ఏదైనా ఒక ఇబ్బంది వచ్చినప్పుడు తప్పించుకునే మార్గం అండి, తప్పించుకునే మార్గం. చూడండి, ఒక బిల్డింగ్లో ఫైర్ యాక్సిడెంట్ జరిగితే ఆ బిల్డింగ్లో ఎగ్జిట్ అని కొన్ని బోర్డ్స్ మనకు కనబడతాయి. ఏదైనా పెద్ద పెద్ద ఆఫీస్ బిల్డింగ్స్ కానీ అపార్ట్మెంట్ కాంప్లెక్సెస్లో మనం ఎక్కువగా ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ అనేవి చూస్తాము. అంటే సడన్గా ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ అయినప్పుడు ఆ అగ్నిని ఆపడానికి, ఫైర్ యాక్సిడెంట్ ఆపడానికని ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ రెడ్ కలర్లో మనకు కనబడుతూ ఉంటాయి. సో అవి కాకుండా యూజువల్గా ఆ స్టెయిర్ కేస్ ఏదైతే ఉంటుందో, అంటే మెట్ల మార్గం ఏదైతే ఉంటుందో అక్కడ మనకి ఎగ్జిట్ అనే బోర్డ్స్ కనబడతాయండి. సో ఈ ఎగ్జిట్ బోర్డ్స్ని చూసి మనం ఏం చేయాలంటే, ఏదైనా ఒకవేళ ప్రమాదకరమైన అలారం ఏదైనా వినపడినప్పుడు, ఆ బిల్డింగ్లో ఏదైనా ప్రమాదం ఉంది అని అనుమానం వచ్చినప్పుడు, లిఫ్టులు అలాంటివన్నీ పనిచేస్తాయో లేదో మనకి తెలియదు కాబట్టి, సో కరెంట్ సంబంధమైన వాటిని ఆశ్రయించకుండా ఆ మెట్ల మార్గాన్ని తీసుకొని ఎగ్జిట్ అనే బోర్డ్స్ ఎక్కడ ఉంటాయో అవి గమనించుకొని ఆ బిల్డింగ్ని ఎవాక్యుయేట్ చేయగలిగితే, బిల్డింగ్లో నుండి ఎగ్జిట్ కాగలిగితే సురక్షితంగా కాపాడబడతారు. ఇప్పుడు విశ్వాస జీవితంలో కూడా కొన్నిసార్లు మనం we feel like we are trapped.
నేను బంధించబడిపోయాను, ఇరుక్కుపోయాను, ఎటు వెళ్ళాలో తోచట్లేదు, నాకు తెలుసు ప్రమాదం పొంచి ఉంది, ప్రమాదం నా దగ్గరకు వచ్చేస్తుంది, అత్యంత సమీపంలో నేను ఉన్నాను, I know I will face damage, నేను ఖచ్చితంగా నష్టపోతాను, ఇప్పుడు ఏం చేయాలి అన్న పరిస్థితుల్లో ఒకటి జ్ఞాపకం ఉంచుకోవాలి. నిన్ను నన్ను రక్షించిన దేవుడు మన ఆత్మలను పాపము నుండి రక్షించి మన రక్షకుడుగా ఉన్న దేవుడు మన ఆత్మనే కాదు మన ప్రాణాన్ని కూడా కాపాడే రక్షకుడు అండి. హల్లెలూయా. He saves us. యేసు అను మాటకు రక్షకుడు అని అర్థం. నీవు ఏ పరిస్థితుల్లో అయినా, when you feel trapped, when you feel that you are surrounded by trouble in all directions, అన్ని దిక్కులలో శ్రమ వచ్చింది, అన్ని దిక్కులలో కష్టం వచ్చింది, ఎలా తప్పించుకోవాలి, తప్పించుకునే మార్గం కనబడట్లేదు. చూడండి, సైనికులు చుట్టేశారు పేతుర్ని. పేతురు ఏమి సంసోన్లాగా, పేతురుకు ఆత్మ బలం అయితే గొప్పగా ఉంది కానీ సంసోన్లాగా కండబలం లేదు. సంసోన్లాగా మంచి తల వెంట్రుకలను కండబలం ఉండుంటే, సంసోను వంటి మైట్ శక్తి దేవుడు పేతురుకి ఇచ్చుంటే పేతురు కూడా ఆ బంధకాలన్నింటినీ తెంచుకొని ఈజీగా వాళ్ళందరినీ మరి సంహరించి వెళ్ళిపోయాడేమో. కానీ పేతురుకి ఆత్మబలం ఉంది, పేతురికి కండబలం అయితే లేదు. అయితే పేతురు ఆ సమయంలో I'm sure he prayed, ప్రభువా నీ పని నేను చేస్తున్నా, నీ సువార్త నేను ప్రకటిస్తున్నా, నన్ను కాపాడే బాధ్యత, నన్ను భద్రపరిచే బాధ్యత నీదే, నన్ను విడిపించేవాడవు నీవే, నీవిచ్చే విడుదల కొరకే నేను చూస్తున్నానయ్యా, నా సొంత శక్తి మీద నేను ఆధారపడట్లేదని ఖచ్చితంగా పౌలు భక్తుడు కూడా, క్షమించండి, పేతురు భక్తుడు కూడా ప్రార్థన చేసి ఉంటాడు. అయితే ప్రాముఖ్యంగా ఆ సమయంలో సంఘము అత్యాసక్తితో ప్రార్థన చేస్తున్న సమయంలో 7వ వచనం, ఇదిగో ప్రభుదూత అతని దగ్గర నిల్చెను, అతడుండిన గదిలో వెలుగు ప్రకాశించెను. దూత పేతురు ప్రక్కను తట్టి త్వరగా లెమ్మని చెప్పి అతని లేపగా సంకెళ్ళు అతని చేతుల నుండి ఊడిపడెను. అప్పుడు దూత అతనితో, నీవు నడుము కట్టుకొని చెప్పులు తొడుక్కొనుమనెను. అతడు అలాగు చేసిన తరువాత దూత నీ పై వస్త్రము పైన వేసుకొని నా వెంబడి రమ్మని అతనితో చెప్పెను. అతడు వెలుపలికి వచ్చి దూత వెంబడి వెళ్ళి దూత వలన జరిగినది నిజముగా జరిగినని గ్రహింపక తనకు దర్శనము కలిగెనని. అంతా ఒక కలలాగా జరిగిపోతా ఉందండి పేతురికి. సంకెలలో ఉన్నాడు, బంధించబడి ఉన్నాడు, పడుకొని ఉన్నాడు. రేపు ప్రొద్దున ఏమవుతుందో తెలీదు. ఇంతలో దేవుని దూత ప్రత్యక్షమై నువ్వు లే అనగానే సంకెళ్ళు విడిపోయాయి, నీ వస్త్రం సరిగ్గా వేసుకో, నన్ను ఫాలో అవ్వనగానే దేవుని దూతను అనుసరించి నడుస్తూ ఉంటే పేతురు అనుకున్నాడు, ఇదొక కలలాగా ఉందే, దేవుడిచ్చే విడుదల కళా నిజమా? నిజమేనండి.
కొన్నిసార్లు దేవుడు ద్వారాలు తెరిచి కార్యాలు చేసినప్పుడు అనిపిస్తుంది, ఇది కళ నిజమా, ఇది నేను ఈరోజు ఇలాంటి ఒక రోజు నేను చూస్తానని ఎప్పుడు అనుకోలేదే, ఇలాంటి మంచి సమయం ఒకటి నా జీవితంలో వస్తుందని నేను అనుకోలేదే, నా జీవితంలో ఇంత ఆనందం సంతోషం నేను ఒక రోజు పొందుకుంటానని అనుకోలేదే, this is like a dream to me అని నీవు అనుకునే రోజు ఒకటి వస్తుంది. ఎప్పుడంటే నీ శ్రమలో నీవు దేవుని వైపు చూసినప్పుడు నీ ప్రార్థనకు జవాబు ఖచ్చితంగా వస్తుంది. ఆ రోజు నువ్వు విస్మయం పొందుతావు, ఏమనంటే ప్రభువా ఇది కళ నిజమా? పేతురు కూడా కళ అనుకుంటా ఉన్నాడు, but he realize that it was not a dream, కళ కాదు అని తెలుసుకున్నాడు. తెలుసుకున్న తర్వాత పేతురుకు దేవుడు చెప్పిన మాట ఏంటంటే, పేతురుకి దేవుడిచ్చిన నడిపింపు ఏంటంటే, ఒక్కొక్క కావలి వారిని దాటుతూ ఉన్నారు చూడండి 10వ వచనం. మొదటి కావలిని రెండవ కావలిని దాటి పట్టణమునకు పోవు ఇనుప గవిని యొద్దకు వచ్చినప్పుడు దానంతట అదే వారికి తెరుచుకొనెను. ఇనుప గవిని అంట, పట్టణం యొక్క గవిని అంటే చాలా స్ట్రాంగ్ ఉంటుందండి. ఆ పట్టణానికి ఒక డోర్ అనమాట, ఆ గేట్ చాలా బలంగా ఉంది. But as God's angel and Peter walked, పేతురు దేవుని దూత నడుస్తూ ఉంటే ద్వారాలన్నీ వాటికవే తెరుచుకుంటా. చూడండి, ఈ రోజుల్లో మనకి సెన్సర్స్ వచ్చేసాయి కదా, సెన్సర్స్ వచ్చేసాయి. చిన్న కార్డు పెడితే డోర్ ఓపెన్ అవుతుంది, కార్డు లేకపోతే యాక్సెస్ లేకపోతే ఓపెన్ అవ్వదు. నడుస్తూ ఉంటే లైట్స్ ఆన్ అవుతూ ఉంటాయి ఆటోమేటిక్గా, ఎక్కడికక్కడ సెన్సర్స్. ఇప్పుడు పేతురుకి ఎట్లా అనిపిస్తుందంటే, మేము నడుస్తూ ఉంటే ఈ డోర్స్ అన్నీ తెరుచుకోవడం ఏంటి, మేము కనీసం వెళ్ళి వాటిని పట్టుకోకుండా, కనీసం వెళ్ళి ఆ తాళాలు కూడా తీయకుండా, how is it happening, ఎలా జరుగుతుంది ఇదంతా అంటే దేవుడు చేస్తున్న కార్యం. సరే, ఇదంతా జరిగిన తర్వాత పేతురు వచ్చాడు. వచ్చి ఏం చేశాడు చూడండి, 12వ వచనం. ఇట్లు ఆలోచించుకొని అతడు మార్కు అను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చెను. అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి. అతడు తలవాకిటి తలుపు తట్టుచుండగా రోదే అను ఒక చిన్నది ఆలకించుటకు వచ్చెను. పేతురు ఎవరింటికి వచ్చాడంటే మార్క్ ఇంటికి వచ్చాడు. మార్క్ యొక్క తల్లి ఎవరంటే మరియా. మనం బైబిల్ గ్రంథంలో మరియల గురించి ధ్యానం చేసినప్పుడు ఈమెను గురించి కూడా మనం ధ్యానం చేసాము. సో మరియా ఇంట్లో అందరు గ్యాదర్ అయ్యి ప్రార్థన చేస్తున్నారు. ఎంత సిన్సియర్గా ప్రార్థన చేస్తున్నారంటే దేవుడు ప్రార్థనకు జవాబిచ్చినా కూడా ఎవరు పట్టించుకోవట్లేదండి. ఇప్పుడు నిజంగా ప్రార్థనకు జవాబు వస్తుందని విశ్వాసంతో ప్రార్థన చేసినప్పుడు ప్రార్థన పట్టుదలగా చేస్తున్నామంటే జవాబు కొరకు కూడా ఎదురు చూడాలి కదా. అక్కడ ఎవరు ఎదురు చూడట్లేదు. But everyone were praying fervently. అందరూ చాలా పట్టుదలగా విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నారు. కానీ ప్రార్థనకు జవాబు probably they didn't think that they would get the answer so quickly. అంత త్వరగా ప్రార్థనకు జవాబు వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదేమో, అంత త్వరగా దేవుడు ప్రార్థన వింటారు అని ఎక్స్పెక్ట్ చేయలేదేమో. వారి పాటికి వాళ్ళు ప్రార్థన చేస్తూనే ఉంటే తెలిపెను. 15వ వచనం, అందుకు వారు నీవు పిచ్చిదానివనిరి. అయితే తాను చెప్పినదే నిజమని ఆమె దృఢముగా చెప్పినప్పుడు వారు అతని దూత అనిరి. హైట్స్ ఆఫ్ అన్బిలీఫ్, అవిశ్వాసము ఎంత తారస్థాయిలో ఉందో చూడండి అక్కడ ఉన్న వాళ్ళందరికీ. మొట్టమొదటిగా ఆ అమ్మాయి వచ్చి పేతురు అంకుల్ వచ్చారు, పేతురు గారి స్వరం నాకు వినబడుతుంది అని చెప్తూ ఉంటే వారందరూ అంటున్నారు నీకేమైనా పిచ్చి పట్టిందా అంటున్నారు. అంటే ఏంటి, వారి ప్రార్థనకు జవాబు రాదు అని అంత నమ్మకమా, అంత అపనమ్మకమా చెప్పండి? మరి ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రార్థనకి ఫలితం ఉండదా? ప్రార్థనకు దేవుడు జవాబు ఇవ్వడా? ఆ జవాబు వచ్చినప్పుడు నువ్వు ఎందుకు నమ్మలేకపోతున్నావు? అక్కడ ఉన్నవారందరూ కూడా ఒక మాటలో చెప్పాలంటే ఏకకంఠంతో ఆ అమ్మాయితో అంటున్నారు, నీవేనా పిచ్చిదానివమ్మా. ఆ తర్వాత మళ్ళీ చెప్తుందంట, ఆమె అనుకోవట్లేదు మేబీ నాకు అలా వినపడిందేమో అనట్లేదు, ఆమె మళ్ళీ చెప్తా ఉంది, మళ్ళీ అదే విషయాన్ని చెప్తా ఉంది, లేదు నాకు పేతురు స్వరం వినబడింది అని చెప్పినప్పుడు అప్పుడు వాళ్ళు అంటున్నారు పేతురు అయిండడ్లే అమ్మా, పేతురు దూత వచ్చి ఉంటాడు అని అంటున్నారు. అంటే ప్రార్థన చేస్తున్నారు కానీ అపనమ్మికతోనే ప్రార్థన చేస్తున్నారు. అయితే ఆ తర్వాత ఏం జరిగిందంటే 16వ వచనం, పేతురు ఇంకను తట్టుచున్నందున వారు తలుపు తీసి అతనిని చూచి విభ్రాంతి. పేతురు కొంచెం గట్టిగా కొట్టుంటారండి తలుపు, నెమ్మదిగా కొడుతుంటే తీయట్లేదు. అక్కడ వాళ్ళందరూ సైనికులు, వారందరూ కనుక లేస్తే జైల్లో వారి చెరసాల్లో వారు నా కోసం వెతుక్కుంటా వస్తారు, ఈ బయట కనబడ్డానంటే నన్ను మళ్ళీ తీసుకెళ్లి చెరసాల్లో పెడతారని ప్రాబబ్లీ ఇంకా లౌడ్గా ఆ తలుపు, ఆ డోర్ బ్యాంగ్ చేసి ఉంటాడు. ఫైనలీ they heard, వారికి వినపడింది, తలుపు తీశారు. తీసిన తర్వాత అతనిని చూసి విభ్రాంతి చెందారు. 17వ వచనం, అతడు ఊరకుండుడని వారికి సైగ చేసి ప్రభువు తన్ను చెరసాల్లో నుండి ఎలాగూ తీసుకొని వచ్చిన వారికి వివరించి యాకోబునకు సహోదరులకు ఈ సంగతులు తెలియచేయడని చెప్పి బయలుదేరి వేరొక చోటికి వెళ్ళెను. దేవుడు ఎలాంటి విడుదల ఇచ్చాడో పేతురు వారికి ఎక్స్ప్లెయిన్ చేశాడు. సో పేతురు తట్టిన తలుపు దేనికి సాదృశ్యంగా ఉందంటే, విశ్వాసంతో ఉన్న హృదయమో తన ప్రార్థనకు జవాబు చూసింది. I'm sure this little girl rejoice. ఈ చిన్నది ఆనందించి ఉంటది, అబ్బా దేవా నువ్వు ఎంత గొప్ప దేవుడు అయ్యా, ఇక్కడ ప్రార్థన వినబడుతూనే ఉంది, ఇంతలోనే జవాబు వచ్చేసింది అని ఆ ద్వారం తెరిచిన తర్వాత లేదా తలుపు తెరిచిన తర్వాత ఆ హృదయం ఆనందపడితే, మిగతా వాళ్ళందరేమో ఒక మాటలో చెప్పాలంటే అవిశ్వాసంతోనే ఉన్నారు. తలుపు తెరిచిన తర్వాత విభ్రాంతి, షాక్ అయిపోయారంట. దేవుడు ఇంత కార్యం చేసేసాడా? నిజమే అమ్మా, నువ్వు అనుకుంటున్నావు, నువ్వు ప్రార్థన చేస్తున్నావు, పెద్ద జవాబు ఏమొస్తుందిలే అనుకుంటున్నావు, కానీ నీకు తెలీదు దేవుడు ఎంత గొప్పగా జవాబు ఇవ్వగలడో. హల్లెలూయా. నువ్వు చెయ్యి అంతే. ప్రార్థన చేయడం నీ పని, విశ్వాసంతో ఎదురు చూడడం నీ పని, కార్యాలు జరిగించడం మన ప్రభు పని. హల్లెలూయా. అండ్ ఆయన కార్యం జరిగించినప్పుడు ఖచ్చితంగా మనము ఆశ్చర్యపోతాము, ఖచ్చితంగా మనము కృతజ్ఞతతో నింపబడతాము, ఖచ్చితంగా మన జీవితంలో అదొక సాక్ష్యంగా మిగిలిపోతుంది. ఏమనంటే, నేను మొరపెట్టాను, నా దేవుడు ఈ విధంగా నా ప్రార్థనకు జవాబు ఇచ్చాడు. సో నోవహు యొక్క ఓడ ద్వారము దేన్ని చూపిస్తా ఉందంటే వారి క్షేమము కొరకు అది మూయబడిన ద్వారము. తగిన సమయంలో దేవుడు, when God thought it was safe for them to go to the land, మళ్ళీ భూమి మీదకి వెళ్ళడానికి, నేల మీదకి వెళ్ళడానికి వారికి క్షేమము అని దేవుడు అనుకున్నప్పుడు అప్పుడు తెరిచారు తలుపు. అప్పుడు నోవహు అతని కుటుంబం తిరిగి భూమి మీదకి మరి నేల మీదకి వెళ్ళడం జరిగింది. సో మొట్టమొదటి తలుపు దేన్ని చూపిస్తుందంటే దేవుడు మన క్షేమం కొరకే కొన్నిసార్లు ద్వారాలు మూస్తాడు. తగిన సమయంలో ఆయన సమయంలో ఆయన ద్వారాలు తెరుస్తాడు. రెండవ తలుపు మనం జ్ఞాపకం చేసుకున్నాం, రాహాబు ఇంటి యొక్క తలుపు. పాపపు ఇష్టమైన కార్యాల కొరకు ఆమె తలుపు తెరిచినంత కాలము దేవునికి అయిష్టంగానే బ్రతికింది. కానీ దేవుని ప్రజలను కాపాడడానికి, ఆ వారిని తన ఇంటిలోకి చేర్చుకోవడానికి ఆమె తలుపు తెరిచినప్పుడు, ఆమె తెరిచిన ఆ తలుపు వలన ఆమె తన ఇంటి వారు బంధువులందరూ కూడా కాపాడబడ్డారు, రక్షించబడ్డారు. ఆశీర్వాదకరమైన స్త్రీగా రాహాబు తన జీవితంలో మారింది. దేవుడు ఆమెకు గొప్ప భాగ్యాన్ని, ఆధ్యాత్మికమైన దీవెనలను దేవుడు రాహాబుకు అనుగ్రహించారు. మూడవ తలుపు పేతురొచ్చి తట్టిన మరియ ఇంటి తలుపు. మరియ ఇంటి తలుపు దేనికి సాదృశ్యంగా ఉందంటే దేవుడు ప్రార్థనకు జవాబు ఇస్తాడు. ఇందాక మనం చూసాం ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 8వ వచనంలో, ఆయన ద్వారం తెరిస్తే ఎవ్వరు మూయలేకుండా ఆయన ద్వారాన్ని తెరిచేవాడని. హల్లెలూయా. సో పేతురు మరి చెరసాలలో ఉన్నప్పుడు ఎన్నో డోర్స్ దేవుడు అతని కొరకు ఓపెన్ చేశారండి. ఆ పట్టణం యొక్క ద్వారాలు దేవుడు తెరిచారు, గవిని యొక్క ద్వారం దేవుడు తెరిచారు. పేతురును విడిపించడానికి దేవుడు ఎన్నో ఆశ్చర్యకార్యాలు జరిగించి పేతురుతో ఎంత సేవ చేయించుకోవాలని దేవుడు ఉద్దేశించారో ఆ సేవ అంతా కూడా దేవుడు పేతురు ద్వారా జరిగించుకున్నారు. కనుక ఉదయకాల సమయంలో నీ జీవితంలో మూయబడిన ద్వారాలు ఏమున్నాయి? విశ్వాసంతో ఒక రొదేవలే ఏ ద్వారాలు మరి దగ్గర నువ్వు కూర్చొని ఎదురు చూస్తా ఉన్నావు? ప్రభా, నేను ఎదురు చూస్తున్న కార్యము ఎప్పుడు నెరవేరుతుందయ్యా? నేను చేస్తున్న ప్రార్థనకు జవాబు ఎప్పుడొస్తుందయ్యా? ఇంకా ఎన్నాళ్ళయ్యా, ఎన్నాళ్ళ వరకు ఊరుకుంటావు? అందుకే దావీదు భక్తుడు కీర్తనలో మనం గమనించినట్లయితే, దేవా ఎన్నాళ్ళ వరకు నీవు మౌనముగా ఉందువు? Lord please don't be silent, నువ్వు మౌనంగా ఉండకయ్యా.
నీ జీవితంలో అనుకున్నావేమో దేవుడు మౌనంగా ఉన్నాడని. దేవుడు మౌనంగా లేడు. ఆయన తగిన సమయంలో ద్వారాలు ఖచ్చితంగా తెరుస్తాడు. కాబట్టి మూయబడిన ద్వారాలు ఎప్పటికీ మూయబడే ఉంటాయని నువ్వు అనుకోవద్దు. నీ జీవితంలో వేటి కొరకు, ఎవరి కొరకు ద్వారాలు తెరవాలో వారి కొరకు నువ్వు ద్వారం తెరిస్తే దీవించబడతావు. ప్రకటన గ్రంథంలో దేవుని వాక్యం సెలవిస్తుంది, ఇదిగో నేను తలుపునొద్ద నిల్చుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేను నాతో కూడా అతడును భోజనము చేయుదుము. దేవుడు కూడా ఒక తలుపు వద్ద నిలబడి తడుతున్నాడు. ఏంటా తలుపు అంటే మన హృదయం అనే తలుపు. చాలామంది దేవుని వారి హృదయం అనే తలుపు బయట నిలబెట్టి అసలు తెరవట్లేదండి. దేవునికి ద్వారం తెరవట్లేదు. అందరికీ తెరుస్తున్నారు ద్వారాన్ని. సినిమా యాక్టర్లకి, సెలబ్రిటీలకి, క్రికెట్ స్టార్స్కి, ఆ స్టార్లకి, ఈ స్టార్లకి అందరికీ తెరుస్తున్నారు. కానీ దేవునికి మాత్రం వారి హృదయం అనే ద్వారం తెరవట్లేదు. They are just closed. నీకైతే స్థానం లేదేసయ్యా అని దేవుని వారి హృదయం అనే ద్వారం బయట పెడుతున్నారు. మాట చెప్పనివ్వండి, దేవుని నీ జీవితంలోకి రానివ్వనంత కాలం నీకెన్ని ఆశీర్వాదాలు వచ్చినా అవన్నీ కూడా చెత్తతో సమానమే, గుర్తుపెట్టుకో. ఎందుకంటే ఈ లోక సంబంధమైన ఏ ఆశీర్వాదాలు కూడా శాశ్వతమైనవి కావు. కంటికి కనబడేవన్నీ ఒకరోజు నశించిపోతాయి. కంటికి కనబడే ఏ ఆశీర్వాదం కూడా శాశ్వతమైనది కానే కాదు. సో నీ జీవితంలో దేవుడు ఆయన సన్నిధి నీతో ఉండాలని, ఆయన నీ హృదయంలో నివసించాలని నీ హృదయం అనే తలుపునొద్ద నిల్చుండి తడుతుంటే తెరుస్తావా తలుపు? ఆ రోజు రాహాబు తలుపు తెరిచింది కాబట్టి ప్రాణాలతో బయటపడింది. ఆశీర్వాదకరమైన స్థితికి ఆమె వచ్చింది. ఆమె జీవితాన్ని, ఆమె కుటుంబం అంతటిని ఆమె కాపాడుకోగలిగింది. ఈరోజు దేవుని కొరకు నీ హృదయాన్ని తెరుస్తావా? ఒకవేళ ఈ మీటింగ్లో పాల్పొందుతూ ఇంకా దేవునికి మన హృదయాన్ని తెరవకుండా, నీ హృదయాన్ని తెరవకుండా నీవు ఉన్నట్లయితే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీవు రక్షణ పొందాలి. రక్షణ నువ్వు ఖచ్చితంగా పొందాలమ్మా. నువ్వు రక్షణ పొందకపోతే నీ జీవితంలో నువ్వు చాలా నష్టపోతున్నావు. ఒక శూన్యమే ఉంటుంది, గుర్తుపెట్టుకో. ఈ లోక సంబంధంగా దేవునితో కాకుండా నీ జీవితాన్ని దేంతో నింపుకున్నా నీకు సంతోషము, సమృద్ధి అనేది ఖచ్చితంగా, సంతృప్తి అనేది రాదు. You feel empty, you feel void. ఎందుకు ఈ బ్రతుకు అని అనిపిస్తుంది. కానీ దేవుడు నీ జీవితంలోకి వచ్చినప్పుడు నీకు కలిగే ఆనందము, ఆయనిచ్చే నెమ్మది, ఆయనిచ్చే సంతోషము, ఆయనిచ్చే ఆత్మ రక్షణ గొప్పది. కనుక ఇప్పటి వరకు హృదయం అనే తలుపును దేవుని కొరకు తెరవకుండా ఉన్నట్లయితే నీ హృదయాన్ని ఈరోజు తెరు, వాయిదా వేయొద్దు. వచ్చే వారం అండి, వచ్చే నెల అండి, వచ్చే సంవత్సరం అండి, అప్పుడు చూస్తానండి అని అనొద్దు. ఎందుకంటే నువ్వు ఎప్పటి వరకు బ్రతుకుంటావో నీ జీవితానికి ఒక గ్యారంటీ లేదు. ఈ భూమి మీద ఉన్న ఎవరి జీవితాలకు కూడా ఒక గ్యారంటీ అనేది లేదు. కనుక నీకు దేవుడు సమయం ఇచ్చినప్పుడే నీ హృదయాన్ని దేవుని కొరకు తెరవగలిగితే నీవు రక్షణ పొందుతావు, నువ్వు దీవించబడతావు, ఆశీర్వదించబడతావు. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం.